టీవీ నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. ఇప్పటి వరకు కూడా YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ గ్రూపులలో కూడా షేర్ చేసుకోండి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా చాలా అంశాలను కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తుంది. దానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. అయితే ఇది ఈ రోజు నేను ప్రధానమైన ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అది కాంగ్రెస్ పార్టీలో కల్లోలమా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సునామీయా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఒక వ్యూహాత్మకమైన అడిగేసిందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో మరొకసారి నువ్వా నేనా అనే ఫైట్ జరగబోతుందా ఏంటి అనేది కూడా మనం చర్చించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈ అంశం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి చూడొచ్చు. మొత్తానికి ఢిల్లీలో అధికార ప్రతినిధికి పదవికి మల్లు రాజీనామా అంటూ కూడా చూడొచ్చు. మల్లు రవి రాజీనామా చేశారు. నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేస్తానంటూ కూడా స్పష్టం చేసిన పరిస్థితి. ఢిల్లీలో రాష్ట్ర అధికార ప్రతినిధి పదవికి రాజీనామా చేసినట్లుగా పీసీసీ ఉపాధ్యక్షుడు డాక్టర్ మల్లు రవి వెల్లడించారు. శుక్రవారం జడ్చర్ల పట్టణంలోని ఆయన మీడియాతో మాట్లాడారు. నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేయాలని చేయలేదని వెల్లడించారు. పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడంలో నా వంతు పాత్ర పోషించానని చెప్పారు. ఈ నేపథ్యంలో కొంతమంది ఢిల్లీలో అధికార ప్రతినిధి పదవి ఉంది కదా, ఆయనకు ఎంపీ టికెట్ ఎందుకు, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేసేందుకు వారం రోజుల క్రితమే ఢిల్లీలో అధికార ప్రతినిధి పదవికి రాజీనామా చేసి సీఎం రేవంత్ రెడ్డికి అందజేశానంటూ కూడా మల్లు రవి చెప్పడం జరిగింది. రైట్, ఈ ఒక్క అంశం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారింది. ఏం జరుగుతున్నది అనేది ఒకసారి చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా కొన్ని అంశాలు తెర మీదకి వస్తాయి. ఈ కాంగ్రెస్ పార్టీలో ఏంది అంటే పూర్తిగా స్వేచ్ఛ ఉందని, అంటే మనం ఏదైనా మాట్లాడొచ్చు, ఇక్కడ సీనియర్లు జూనియర్లు అనే తారతమ్యం లేదు, ఎవరు ఏం మాట్లాడినా చెల్లుతుంది, ఎవరి ఒపీనియన్స్ కూడా వాళ్ళు బహిరంగంగానే చెప్పడం గతంలో చూసాం, ప్రస్తుతం కూడా చూస్తున్నాం. అయితే ఇప్పుడు అధికారం వచ్చింది, దాన్ని కాపాడుకోవడానికి శతదా అన్ని ప్రయత్నాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక వ్యూహాన్ని అయితే అమలు చేసింది. ఏది ఏం జరుగుతున్నది అనేది ఒకసారి చర్చించుదాం. మొదటగా మల్లు రవికి సంబంధించిన ఎపిసోడ్ను ఒకసారి ఎండ్ చేద్దాం. మల్లు రవికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేగా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, శాసనసభ్యుడిగా పోటీ చేయలేదు. నాగర్ కర్నూలుతో పాటు తెలంగాణలో ఎక్కడెక్కడైతే తన ప్రాబల్యం ఉందో అక్కడ అభ్యర్థనను గెలిపించడానికి తాను కృషి చేశానంటూ మల్లు రవి చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ మల్లు రవికి సంబంధించి నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేయాలి అంటే నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశం తనలో ఉందని, గతంలో కూడా నేను ఎంపీగా పనిచేస్తానని, మళ్ళీ తనకే అవకాశం ఇవ్వాలని, అందుకోసమే నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు అంటూ కూడా మల్లు రవి చాలా క్లారిటీగా కూడా చెప్పిండు. అయితే ఈ మల్లు రవి ఎపిసోడ్ చిలికి చిలికి గాలివానలా మారి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నేతల మధ్య సయోధ్య అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు ఆ తగాదాలకు దారితీస్తుందనే ఒక చర్చ జరుగుతుంది. ఏంటి అసలు ఏం జరిగింది? మల్లు రవి వారం రోజుల క్రితమే ఆ పదవికి రాజీనామా చేసినప్పటికీ కూడా ఇప్పటికీ ఎందుకు బయటికి రాలేదు అంటే దాదాపుగా ఎనిమిది రోజుల క్రితమే మల్లు రవి పదవికి రాజీనామా చేశారు. కేవలం ఇక్కడ ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్న తరుణంలో ముఖ్యమంత్రి కావడానికి బలాబలగాలు ఆ ప్రదర్శన జరిగినప్పుడు భట్టి విక్రమార్క ఒకవైపు, దానితో పాటుగా ఆ ఇటు మల్ ఎవరు సీఎంగా ఉన్న ప్రస్తుత సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి ఇంకోవైపు, ఇద్దరి మధ్య పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళ యొక్క అంటే వాళ్ళ పార్టీకి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అన్నప్పుడు కూడా సొంత తమ్ముడని చూడకుండా కూడా మల్లు రవి భట్టి విక్రమార్కను పక్కన పెట్టి ఆ రోజే రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసిండు. సో రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసిండు కాబట్టి ఆ సపోర్ట్ చేసిన ఆ తీరు గతంలో పని రేవంత్ రెడ్డి బాటలోనే నడుస్తున్నాడు. రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో కూడా ఒక సా అంటే పూర్తిగా కూడా ఆయన అనేక రకాలుగా కూడా ఆ సహకారం చేస్తున్నాడు కాబట్టి ఈ విధంగానే ఉండబోతుందా అంటే పూర్తి స్థాయిలో ఆయనకు నాగర్ కర్నూలుకు సంబంధించి ఎంపీ టికెట్ అలకేట్ చేస్తారా అంటే, మరోవైపు ఢిల్లీలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి గతంలో కూడా మనం చూసాం, ఆ జనవరి ఇరవై ఎనిమిదిన అనుకుంటా బహుశా ఆయన తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక ప్రతినిధిగా కూడా ఢిల్లీకి ప్రతినిధి అక్కడ పూర్తి స్థాయిలో ఒక పదవిని బాధ్యతలు ఇచ్చి దానికి సంబంధించి కూడా బాధ్యతలు కూడా స్వీకరించిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఆ కాంగ్రెస్ పార్టీలో ఒక అంశం ఉంది, రాజస్థాన్కు సంబంధించి అంటే ఉదయపూర్ రాజస్థాన్ డిక్లరేషన్కు సంబంధించి ఆ దాంట్లో చాలా స్పష్టంగా కూడా జాతీయ నాయకత్వం ఒక అంశాన్ని పెట్టింది. జోడెడ్ల పదవులు వద్దు, జోడెడ్లకు సంబంధించిన పదవులు అంటే ఒకే కుటుంబానికి సంబంధించి రెండు పదవులు ఉండకూడదు అంటూ బహుశా దాంట్లో తీర్మానం పెట్టిన పరిస్థితి కనబడుతుంది. సో కాంగ్రెస్ పార్టీ అందులో పెట్టిన తీర్మానం ఏదైతే ఉందో ఆ తీర్మానానికి కట్టుబడి పదవికి రాజీనామా చేశారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మీద అసంతృప్తితో రాజీనామా చేస్తారా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసినప్పటికీ కూడా తాను ఆ రెండు పదవుల పేరుతోనే ఏదో ఒక ఢిల్లీ అధికార ప్రతినిధి అంటూ అప్పజెప్పి ఆ ఎంపీ సీటుకే ఎసరు పెట్టిండనే కోణంలో మల్లు రవి రాజీనామా చేసిండా అనేది ఒక స్పష్టంగా కూడా ఇప్పటి వరకు తెలియలేదు. ఇక దానితో పాటుగా ఈ ఏదైతే రాజీనామా చేసిండో మల్లు రవి, ఆ రాజీనామా పత్రాన్ని స్వయంగా కూడా రేవంత్ రెడ్డికి అందజేసిన పరిస్థితి. అంటే ఎనిమిది రోజుల క్రితం రాజీనామా చేసిన లేఖ ఇప్పుడు బయటికి రావడానికి కారణం ఏంటి? లేకపోతే అక్కడ నాగర్ కర్నూలుకు సంబంధించి కొత్త వ్యక్తికి ఏమన్నా అవకాశం ఇచ్చేందుకు జరుగుతున్న చర్చలో భాగంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తారా? ఇక్కడ నాగర్ కర్నూలు ఎంపీ సీటు కోసం ఇటు సంపత్ కానీ అటు మరోవైపు వెంకటేష్, చారకొండ వెంకటేష్ అనుకుంటా రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించి రేవంత్ రెడ్డి అనుచరుడిగా కొనసాగుతున్నాడు. తాను కూడా ఆ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మల్లు రవి కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఇటు సంపత్తును వెంకటేష్ అంటే ఒకే సామాజిక వర్గానికి సంబంధించి, దాంట్లో ఇటు మల్లు రవికి సంబంధించి అదే సామాజిక వర్గానికి సంబంధించి నాగర్ కర్నూలుకు సంబంధించి పోటాపోటీగా ఈ పంచాయతీ అయితే కొనసాగుతుంది. ఈ పంచాయతీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ నాగర్ కర్నూలుకు సంబంధించిన సీటు కోసం ప్రయత్నాలలో భాగంగా రాజీనామా చేశాడా? రాజీనామాకు గల కారణాలు ఏంటి అనేది కేవలం ఆ సీటు కోసమే రాజీనామా చేస్తాడా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అసంతృప్తి వ్యక్తం చేస్తాడా, ఆనాడు భట్టి విక్రమార్కకు సపోర్ట్ చేస్తే అయిపోవు అనే కోణంలో బాధతో రాజీనామా చేస్తారా, లేకపోతే తాను అనుకున్న పదవి కోసం ఏదైతే నేను ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశం ఉంది కాబట్టే నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితికి సంబంధించిన ఉద్దేశం ఉందా? ఏ అంశాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలో మరొకసారి కూడా అసంతృప్తి బయట వెళ్ళగక్కుతున్నారు అని కూడా చాలా క్లారిటీగా కనబడుతున్నది. మరి అధికార ప్రతినిధికి సంబంధించి పదవి ఇస్తున్నప్పుడు ఆ రోజే ఎందుకు అపోజ్ చేయలేదు? ఈ విషయాన్ని మర్చిపోయారా? ఉదయపూర్కు సంబంధించి రాజస్థాన్ డిక్లరేషన్ అయితే ఏదైతే ఉందో జోడెద్దుల పదవులు అంటే ఒకే కుటుంబానికి సంబంధించి రెండు పదవులు లేదా ఒకే వ్యక్తికి రెండు పదవులు ఉండకూడదు అనే ఒక అంశం అయితే తెర మీదకి వచ్చింది. అది యావత్తు దేశానికి కూడా తెలుసు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన నిర్ణయం అన్నట్టు. ఈ నిర్ణయం ప్రకారానికి అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి తిరుగుబాటు బాహుటా అనుకోవచ్చా, లేకపోతే భట్టి విక్రమార్కకు సంబంధించి సపోర్ట్ చేయనందుకే ఈరోజు టికెట్ రాలేదా, లేకపోతే అధికార ప్రతినిధి ఆ రోజు ఇచ్చినప్పుడు నాకు ఏదో మోసం జరుగుతుంది, నాపై కుట్ర జరుగుతుంది అని మల్లు రవి తెలుసుకోలేకపోయాడా? ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సముద్రం ఏదైనా మాట్లాడొచ్చు, ఏ పదవి ఇచ్చినా తీసుకోవచ్చు, మళ్ళీ వెంటనే రాజీనామా చేయొచ్చు అని స్వేచ్ఛతో రాజీనామా చేశారా అని అనే అన్ని అంశాలకు కూడా ఒక క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి కనబడ్డది. అంటే పార్లమెంట్ ఎన్నికలు రానేలేదు, నోటిఫికేషన్ ఇంకా బహుశా ఇంకా పూర్తి స్థాయిలో రానేలేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కదా పంచాయతీ, రాకముందుకే ఎందుకు ఇంతలా అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరి ప్రయత్నాలలో వారు ఉన్నారు. ఎలాగైనా కూడా కాంగ్రెస్ పార్టీ నుండి పూర్తి స్థాయిలో కూడా మనం సీటు సంపాదించుకోవాలనే ఒక ఎజెండాతోనైతే పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో దీంట్లో భాగంగా మల్లు రవికి సంబంధించి ఏ విధంగానైనా తన యొక్క ఎంపీ టికెట్ను కాపాడుకోవాలనే ప్రయత్నంలో ఉన్న పరిస్థితి కనబడ్డది. అంటే పూర్తి స్థాయిలో మల్లు రవి ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్లో నిజంగానే మనం అనుకున్నట్టుగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భవిష్యత్తులో వాళ్ళలో వాళ్ళలే తగాదాలు వస్తాయంటూ నిండు అసెంబ్లీ సాక్షిగా కడియం శ్రీహరి చెప్పిన వ్యాఖ్యలే నిజమైతాయా, లేకపోతే అదే స్టేషన్ ఘన్పూర్కు సంబంధించిన కడియం శ్రీహరి కానీ అటు పల్లా రాజేశ్వర్ రెడ్డి కానీ మరికొంతమంది చేసిన వ్యాఖ్యలే భవిష్యత్తులో నిజమైతాయా అనేది కూడా ఒకటి ప్రశ్నార్థకంగా కూడా మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. దీనికి తోడు మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కేవలం ఎంపీ సీటు కోసం, పదవి కోసమే మాత్రమే ఆ తను రాజీనామా చేస్తారా, లేకపోతే పార్టీకి సంబంధించి ఇన్ని సంవత్సరాలుగా కష్టపడ్డాను, అయినప్పటికీ నాకు తగిన ఫలితం దక్కకుండా మరొకరు ఆ ఏదైతే ఫలితాన్ని ఆశిస్తున్నారో ఆ సీటును తన్నికెళ్లే ప్రయత్నం ఉంది కాబట్టి ఆ ఇవ్వరనే ఉద్దేశంతోనే వెళ్తున్నారు. మరోవైపు ఢిల్లీ ప్రయాణానికి కూడా సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఆ ఈ వారం రోజుల్లో ఖచ్చితంగా వెళ్ళి ఎలాగైనా కూడా తన సీటు తాను తెచ్చుకోవాలనే ఒక ఉద్దేశంతో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తానికి మల్లు రవి గారు కాంగ్రెస్ కు గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నారా, లేకపోతే కేవలం తనకిచ్చిన అధికార ప్రతినిధి పదవికి మాత్రమే గుడ్ బై చెప్పారా, లేకపోతే రేవంత్ టీంకు గుడ్ బై చెప్పి భట్టి విక్రమార్క టీంలో జాయిన్ కాబోతున్నారా? మొత్తానికి పదవిల కోసం కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాట అయితే మొదలవుతున్నది అనేది చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇక్కడ మీకు కనబడుతున్నది కేవలం మల్లు రవి ఒక్కరు మాత్రమే, కానీ మల్లు రవి లాగానే కాంగ్రెస్ పార్టీలో చాలా మందికి కూడా అన్యాయం జరిగింది. వారు చేరిక జరిగినప్పుడు జరిగిన కొంతమంది వ్యక్తుల పేర్లను కూడా మీకు చెప్తాను, ఒకసారి చూడండి. మొట్టమొదటిసారిగా మీ అందరికీ తెలిసిన విషయమే, దయాకర్కు సంబంధించి, అద్దంకి దయాకర్కు సంబంధించి ఇప్పుడు మరి నల్గొండకు సంబంధించిన ఆ ఎంపీ సీటు ఇస్తారా లేదా అనేది ఒకటి క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. దానితో పాటు ఆ జడ్సన్కు సంబంధించి, బక్క జడ్సన్కు సంబంధించి కూడా ఆ క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఎందుకంటే వీళ్ళందరూ గతంలో పనిచేసిలు. దాంతో పాటు శరత్ కుమార్ అడ్వకేట్కు సంబంధించి క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఆ దాంతో పాటుగా చాలా మంది నేతలకు సంబంధించి కూడా క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి వీళ్ళ పాత్ర ఉందా లేదా, లేకపోతే వీళ్ళు ఏమీ చేయలేదు, వీళ్ళు కేవలం నామమాత్రం మాత్రమే అని కాంగ్రెస్ పార్టీ లైట్ తీసుకుందా, లేకపోతే కేవలం ఎన్నికల వ్యూహకర్తగా ఉన్న ఆ వ్యక్తి మాత్రమే, ఎవరైతే ప్రశాంత్ కిషోర్ ఆయన పేరేం, ఎన్నికల వ్యూహకర్తగా వచ్చిన వ్యక్తి ఉన్నాడు కదా, ఆయననే ఎన్నికల వ్యూహకర్తనే చేసిండా అనేది కూడా క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. లేదు రేవంత్ రెడ్డి మానియాతోనే గెలిచాడా, లేకపోతే ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్ల ప్రభావం వల్ల గెలిచారా అనేది కాంగ్రెస్ పార్టీ తర్జన భర్జన పడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. కాంగ్రెస్ పార్టీలో కల్లోలమైతే ప్రారంభమైంది. ఇది నాంది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. అంటే ఒక పదవి ఇచ్చేటప్పుడు దాన్ని శాశ్వతంగా కూడా ఆ పదవిలో కొనసాగుతాం, ఖచ్చితంగా కూడా ఆ పదవికి కట్టుబడి ఉంటామని చెప్పాల్సిన నేతలు వెనువెంటనే రాజీనామా చేయడం అంటే ఇక్కడ అధికార ప్రతినిధి వద్దు, దానికంటే బెటర్ ఆప్షన్ ఆప్షన్ ఏదైతే ఎంపీ సీటు ఉందో దానికోసం, లేకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించి అసంతృప్తితోనా దేనికోసం అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వీళ్ళు చెప్తున్నట్టుగా నిజానిజాలు బయటికి వస్తాయా, లేకపోతే కేవలం నామమాత్రంగా మాత్రమే మిగిలిపోతాయా అనేది చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో కాంగ్రెస్ పార్టీ మీరు అనుకున్నంత ఈజీగా లేదు అనేది మరొక చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రజలారా, ఇంకొకటి కూడా మీరు ఆలోచించాలి. ఏంటి అంటే ఇప్పుడు మళ్ళీ వారసత్వం అని చెప్పిన ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ కేసీఆర్ కుటుంబం మీద వారసత్వ రాజకీయాలు అంటూ కూడా చెప్పింది కదా. దీంట్లో ఇప్పుడు ఎంపీ టికెట్లలో కూడా ఎవరు ఏంటి అనేది కూడా తెలియబోతున్నది. కాంగ్రెస్ కు సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరైతే ఆర్థిక మూలాలు ఉన్నారో, అంటే ఆర్థికంగా ఉన్న వ్యక్తులకు మాత్రమే ఆ పదవులు వచ్చినాయి, ఆర్థికంగా ఉన్న వ్యక్తులకు మాత్రమే పదవులు వచ్చినాయి అనే ఒక ఆరోపణ అయితే ఉంది. మరి దీనికి సంబంధించి కూడా సమాధానం ఎవరు చెప్పాలి అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఆర్థిక మూలాలకు సంబంధించి బయటికి వస్తాదా, ఆర్థిక మూలాలకు సంబంధించి ఏం జరగబోతుంది, పదవులకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా కేవలం ఆర్థిక మూలాలు ఉన్న వ్యక్తులకు మాత్రమే ఇక్కడ పదవులు ఇచ్చారు అనేది చర్చనీయాంశంగా మారుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కూడా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులకు కాకుండా ఇతర పార్టీల నుండి వచ్చిన వారికి ఎక్కువగా కూడా ప్రాధాన్యత ఇచ్చారు అంటూ కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఒక నేత కూడా పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందుతుంది. దానితో పాటు మరొక నేత కూడా పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే మనకు అందుతున్న తాజా అప్డేట్ ప్రకారం ఆ పూర్తిగా కూడా ఏముంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా చెప్ ఒకసారి మీరే చూడండి. ఇక్కడ ఆర్థిక మూలాలు పదవులకు వచ్చాయి. ఎవరైతే ఆర్థిక మూలాలతోని కాంగ్రెస్ పార్టీలో బలంగా పరిపుష్టిగా ఉన్నారో వారికి మాత్రమే పదవులు వచ్చాయనేది కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్రియాశీలకమైన సభ్యత్వం ఉండి అనేక సంవత్సరాలుగా ఉన్న వ్యక్తులు ఆ చెప్తున్న పరిస్థితి. ఇంకొక అంశం ఏంటంటే ఆ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నుండి ఆ విపక్షంలోనికైనా వెళ్ళడానికి సిద్ధపడ్డారట. మేము విపక్షంలోనైనా ఉంటాము కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రసక్తే లేదు అంటూ ఒక నలుగురు ఎమ్మెల్యేలు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే, దాంతోపాటు మహబూబ్ నగర్కు సంబంధించిన మరో ఎమ్మెల్యే, ఆ ఒకసారి మీరు చూడొచ్చు. దాంతో పాటుగా ఇటు కరీంనగర్కు సంబంధించిన ఇంకొక అతను, దాంతోపాటు ఆ పూర్తిగా కూడా నల్గొండకు సంబంధించిన మరో వ్యక్తి కూడా చాలా క్లారిటీగా అల్టిమేటం జారీ చేశారట. అంటే పూర్తి స్థాయిలో రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ పార్టీలో ఎందుకు ఉండారు అంటూ ఇప్పటికే రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు కూడా ఎగరవేశారు అనేది కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. ఏ విధంగా అంటే ఇప్పుడున్న మంత్రులందరూ కూడా ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు, వారి యొక్క ఆర్థిక లా ఆర్థికంగా వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, మొన్న కొత్త పదవులు ఇచ్చిన వ్యక్తులు కూడా ఏ విధంగా సెటిల్మెంట్ల ద్వారా పదవులు తెచ్చుకున్నారా, లేకపోతే నిజానికి పదవులను ఆ జాతీయ స్థాయిలో ఉండే కాంగ్రెస్ అంటే ఢిల్లీ నాయకత్వం ఇచ్చిందా అనేది ఒక క్వశ్చన్గా మారిపోయింది. ఇంకొకరు సీటు కోసం ఏకంగా కూడా బెంజ్ కార్ ఇచ్చారంటూ కూడా ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఉప్పల్ కంటెస్ట్ అభ్యర్థి కూడా ఆ కుండ బద్దలు వచ్చిన పరిస్థితి అయితే కనబడింది. నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయంటూ కూడా తాను చెప్పిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది అన్న అంటే సింపుల్ గా చెప్పాలంటే గిఫ్ట్ రాజకీయం కొనసాగుతుంది.
నీకేంటి నాకెంత, ఇదే కొనసాగుతుంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ఏ విధంగా అంటే ఇప్పటి వరకు వచ్చిన పదవులైనా, ఇప్పటి వరకు ఎవరెవరైతే పదవులలో ఉన్నారో వచ్చిన పదవులలో ఉన్న వ్యక్తులైనప్పటికీ, లేదా పదవుల కోసం పైరవీలు చేసుకునే వ్యక్తులు కావచ్చు, వీళ్ళు మాత్రం ఆర్థికంగా ఉన్న వ్యక్తులకు మాత్రమే ఇస్తున్నారు అనేది చర్చనీయాంశం. ఇక పదవులు లేని వ్యక్తులకు సంబంధించి వాళ్ళను పక్కన పెట్టేశారు, కనీసం వాళ్లకు ఆ అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి కనబడుతుంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో గిఫ్ట్ రాజకీయాలు అనేది కొనసాగుతుంది. నాకు ఈ పదవి కావాలంటే నాకు ఇంత ఇవ్వాలి, లేదా ఇది ఇవ్వాలి, లేదా మరోటి ఇవ్వాలి అంటూ కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రజలారా, చిన్న లాజిక్ ఇక్కడ. కాంగ్రెస్ పార్టీ సముద్రమే, నిజమే, వాళ్ళు చెప్పింది చాలా స్పష్టంగా ఒప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం. ఏ సముద్రం? మనీ సముద్రం, అంటే డబ్బుల సముద్రం. ఇది మన భాషలో చెప్పాలంటే డబ్బుంటే, పైసా ఉంటే పదవి పట్టు అనేది చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఓవరాల్గా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనే పరిస్థితి అయితే చూసాం. దాంతో పాటుగా తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక అంశం ఏంటంటే, ఆ ఇక్కడ నాకు ఈరోజు చాలా మంది నేతలను కూడా ఈరోజు ఏంది అంటే విపక్ష పార్టీలకు సంబంధించి ఇటు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్టులు కానీ, టీజేఎస్ కానీ, బీఎస్పీ కానీ, కేఏపాల్ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ, జేఏసీ కానీ, దాంతోపాటు మరికొన్న పార్టీలు దాదాపుగా పద్దెనిమిది పన్నెండు పార్టీలకు సంబంధించి తెలంగాణలో ఆ పురుడు పోసుకొని తారాస్థాయిలో పరిచయంలో ఉన్న పార్టీలు, అసలే పరిచయం లేని పార్టీల వరకు కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఏంటి అంటే ఇక్కడ తెలంగాణ ప్రజలందరికీ ఒక మాట చెప్పమన్నారు. ఏ ఇక్కడ ఏంది అంటే ప్రభుత్వం నుంచి ఆశించింది తెలంగాణ ప్రజలకు పాలన. ఏం పాలన అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన అంటూ కూడా కొంతమంది చెప్పిళ్ళు స్టార్టింగ్లో. దాంతో పాటుగా ప్రజాపాలన అంటూ చెప్పిళ్ళు. ఈ ఇవన్నీ కూడా మాటలు మాటల వరకే ఉన్నాయి, కోటలు దాటుతున్నాయి, కానీ ఆచరణలో ఎక్కడా కనిపించడం లేదనేది ప్రధానంగా కూడా వాళ్ళందరూ చెప్తున్న పరిస్థితి. బయటికి కనిపించకపోయినా నివురుగప్పిన నిప్పులా మాత్రం కాంగ్రెస్ పార్టీలో కుంపటి కొనసాగుతున్నది. ఎందుకంటే పదవి ఇచ్చిన తర్వాత వెంటనే ఏ విధంగా రాజీనామా చేశారు? కేవలం రేవంత్ రెడ్డి గారే రాజీనామా చేయన్నారా? మరి రాజీనామా చేయంటే అలాంటప్పుడు ఆ పదవి ఎందుకు ఇచ్చినట్టు అనేది కూడా కొనసాగుతుంది. దీంట్లో సామాజిక వర్గాలకు సంబంధించి కానీ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, దాంతోపాటు మైనారిటీకి సంబంధించి ఇంకా మరికొన్ని వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా పదవుల కోసం పైసల రాబడి జరుగుతున్నదా, లేకపోతే ఇక్కడ టార్గెట్లు ఇచ్చిన ప్రకారమే జరుగుతున్నదా అనేది ఒకటి చర్చనీయాంశంగా మారుతుంది. మరి రేపు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ కేవలం ఆ రేవంత్ రెడ్డి మీదనే పోరాటం చేస్తారా, లేకపోతే ఇక్కడ పూర్తిగా కూడా ఆ మన ఎవరు ఆ పార్టీకి సంబంధించి ఎక్కడికక్కడ సైలెంట్ గా ఉంటారా, లేకపోతే భట్టి విక్రమార్కకు సంబంధించి సపోర్ట్ చేస్తారా? కాంగ్రెస్ పార్టీలో మాత్రం చాలా క్లారిటీగా మాత్రం మూడు అంశాలు కనబడుతున్నది. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలు